నువ్వు లొంగిపోమన్నావా, లేదంటే ₹1,00,000 అప్పు తీర్చలేక ఆవిడే లొంగిపోయిందా?
ఆవిడే లొంగిపోయింది సార్.
అప్పు తీర్చలేక అప్పులకి వేధిస్తుంటే ఇంకేం చేసే దిక్కు తీర్చలేక వెనక ఎవరు లేదని నేనే
నన్నుకున్న జీవితం సర్వనాశనం చేసేసావు.
ఆవిడ ₹1,00,000 మీ ఇద్దరి మధ్యన డీల్ కుదిరింది. మరి ఈ అమ్మాయి సంగతి ఏంటి ఈ అమ్మాయి సంగతి ఏంటి?
సార్?
వాళ్ళ కూతురు సంగతి?
ఆమె నన్ను ఇంకా పీడించడం మొదలుపెట్టింది సార్.
డబ్బు కోసమా?
డబ్బు కోసం. ₹1,00,000 అయిపోయింది. మళ్ళీ నాకు పెళ్ళి అయింది.
మీకు పెళ్ళి అయిందా? పిల్లలు ఉన్నారా పిల్లలు ఉన్నారా మీకు?
మేడం?
ఆడపిల్ల ఉందా?
లేదు మేడం.
నీకు ఖచ్చితంగా ఈ వయసు కూతురు ఉండి ఉంటుంది కదా?
లేదు మేడం.
లేదు, అబ్బాయిలు.
అబ్బాయి.
సరే, ఆవిడేదో అప్పు తీర్చుకుంది, ఆవిడతో మీరు ఉన్నారు, అయిపోయింది. ఈ పిల్ల పరిస్థితి ఏంటి?
ఆవిడ డబ్బులు అడుగుతుందని చెప్పి ఈవిని కట్ చేయడానికి ఈవిని పెట్టినట్టున్నాడు.
ఏం జరిగిందో వాళ్ళ అమ్మకి అడగండి.
ఆవిడ అడగవలసింది ఆవిడ అడుగుతా, నువ్వు చెప్పావు ఏం వేషాలు వేస్తున్నావా?
ఈ కూతురు కూడా కావాలి నాకు అని చెప్పేసి అడిగావంట.
మేడం ₹1,00,000 అప్పు చేశాను, వడ్డీకి వడ్డీ వేసి తీర్చలేక బ్లాక్ మెయిల్ చేస్తుంటే ఏం తోచక ఏదో ఒకటి.
నువ్వు డబ్బు మీద డబ్బు నువ్వు బ్లాక్ మెయిల్ చేసావంట కదా అతన్ని.
చీడ పురుగు కూతుర్ని తాకట్టు పెడతావా నీ చేసే అప్పుల గురించి?
నేను ఎందుకు చేస్తాను?
సిగ్గుమాలిన పని. నిజాలు చెప్పండి, ఇంత దూరం వచ్చాక నిజాలు పలకండి.
నిజమే సార్ చెప్తున్నాను.
ఏంటి నిజం?
తను నాతో ఉండింది సార్. తర్వాత మళ్ళీ ఒకరోజు 5 lakhs డబ్బులు కావాలని.
5 lakhs?
ఆవిడకి డబ్బులు కావాలి, నీకు కొత్తదనం కావాలి.
5 lakhs డబ్బులు కావాలనింది. మన దగ్గర అంత ఉన్నది లేదన్నాం. ఏం ప్రాబ్లం అంటే ఏం చెప్పలేదు, ఏదో ప్రాబ్లం అనింది. డబ్బు మనిషి అని ఫస్ట్ ₹1,00,000 అడిగినప్పుడే నాకు తెలిసిపోయింది. ఏమే సరే, తర్వాత భర్త లేడు కదా,
డబ్బు మనిషి అని తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు చేసినా?
ఏం చేశాను?
ఏం చేసినా?
ఏం చేశాను నేనేం చేశాను, నువ్వేం చెప్పావు చెప్పు.
ఏం చేసినా చెప్పు నువ్వే.
డబ్బులు పీక్కు తింటుంటే ఎందుకు కంటిన్యూ చేసావు అంటే
వదిలించుకోవాలి కదా.
నువ్వు 5 లక్షలు డబ్బు ఇచ్చినప్పుడు ఏం చెప్పావో తెలుసా నీకు?
ఏం చెప్పా నేనేం చెప్పా?
మేడం?
5 లక్షలు మరి ఆవిడ లక్షకే అంత ఇబ్బంది పడినప్పుడు మళ్ళీ 5 లక్షలు ఏ ఉద్దేశంతో ఇచ్చారు మీరు?
ఆమె ఏ ఉద్దేశంతో అడిగిందో చెప్పండి.
మీరు ఏ ఉద్దేశంతో ఇచ్చారు అది చెప్పండి.
చెప్తాను మేడం. తను ఆ వయసులో ఉన్న కూతురు ఫోటో చూపించి.
నేను చూపిలా, నా ఫోన్ నుంచి నువ్వు చూసా, నువ్వు చూసి బ్లాక్ మెయిల్ చేసినావు నన్ను. ఆ ₹1,00,000 డబ్బులు వడ్డీ
బ్లాక్ మెయిల్ చేయలేదు మేడం. 5 lakhs డబ్బులు అడిగింది.
మాట్లాడుకోండి, మీ ఇద్దరు మాట్లాడితే ఒరిజినల్స్ బయటకు వచ్చేలాగా ఉన్నాయి. మేము మాట్లాడుతుంటే ఏం చెప్పట్లా.
నేను ఎందుకు అడుగుతా, నేను ఎందుకు ఇస్తా?
5 లక్షలు డబ్బులు అడిగింది తను.
ఎందుకు 5 లక్షలు ఎందుకంటే ఆవిడకి?
నాకు తెలియదు మేడం, డబ్బు మనిషి, అది కావాలి ఇది కావాలి, ఏం చేసుకుంటారో మనకు తెలియదు.
సరే, ఆవిడ 5 లక్షలు అడిగింది, నువ్వేం అడిగావయ్యా? నువ్వేం అడిగావు?
నేను అడగలేదు సార్, తనే చెప్పింది.
ఏంటి, నా కూతురుని తీసుకెళ్ళానా?
వాళ్ళ కూతురు ఫోటో చూపించింది.
ఎవరు చూపించారు? నా ఫోన్ నుంచి నువ్వు చూసావు, నేను చూపిలే. చూపించి నన్ను బ్లాక్ మెయిల్ చేసి స్టార్ట్ చేసింది నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు డబ్బులు అడిగిన తర్వాత నేను అడిగితే నువ్వు చెప్పావు.
నువ్వు డబ్బులు అడిగిన
నీ ఫోన్ లో నీ కూతురు ఫోటో చూసి ఆ అమ్మాయి నాకు కావాలి అంటే నువ్వేం చెయ్యాలి?
మేడం నేను ఎంత ఒప్పుకున్నాను మేడం, వద్దు వద్దని టార్చర్ చేసిండు.
వద్దు వద్దు ఒప్పుకోవడం అనరు, వేసి నాలుగు పీకుతారు వాడిని పట్టుకొని, వద్దు వద్దు అంటారా?
నీలో బలహీనత ఉంది, కూతుర్ని వెళ్ళి తీసుకెళ్లి తాకట్టు పెట్టావు.
నీకు 5 లక్షలు ఇంపార్టెంటా, కూతురు జీవితం ఇంపార్టెంటా?
ఈ ఒక్కసారికి అమ్మా, ఈ ఒక్కసారికి అమ్మా చెయ్యమ్మా అని కాల్ పట్టేసుకుంది మేడం.
దుంకి చచ్చిపో అమ్మా.
అసహ్యంగా ఉందమ్మా మిమ్మల్ని చూస్తుంటేనే.
అలాంటి వాళ్ళు కుక్కల లెక్క ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు అప్పులు చేయటం ఏంటి? ఆ అప్పుల గురించి నువ్వు తాకట్టు పెట్టడం నీ కర్మ కాలేదు, అది అనవసరం, అది నీ కర్మ.
ఆయన చనిపోయినప్పుడు ఒక్క రూపాయికి దిక్కానం లేకుంటే కాలు దగ్గర పట్టుకున్నాను సార్.
నువ్వు ఆడి తాకట్టు పెట్టుకుంటావు, ఇంకో విధంగా చేసుకుంటావు.
లేకపోతే నేను
నీకు నీ కూతురు పెట్టే హక్కే ఉంది.
అమ్మా నీకు ఆయనకున్న అక్రమ సంబంధం గురించి మేము ఎవ్వడం మాట్లాడట్లేదు ఇక్కడ. మీరిద్దరూ చేసిన నీచమైన పని గురించి మాట్లాడుతున్నాం. నీ కూతుర్ని జీవితాన్ని తాకట్టు పెడతావా నువ్వు?
అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి వాయించేవారు లేక నిన్ను.
సార్ డబ్బులు అడిగింది, తర్వాత వాళ్ళ అమ్మాయి గారి ఫోటో చూపించింది సార్.
ఏ అయినా ఇంత సిగ్గులేదయ్యా, ఇంత వయసు వచ్చింది నీ మీదికి. ఆ తల్లితో కావాలి మళ్ళీ పిల్ల కూడా కావాలని చెప్పేసి నువ్వేలా ఒప్పుకున్నావయ్యా? బుద్ధి జ్ఞానం లేదు, పని చేసుకుంటున్నా అంటున్నావు కంపెనీలో. ఇంకా
మేడం గారు మా ఆవిడకు బాగలేదండి. ఏమే మా ఆవిడకు పురా ఆరోగ్యం బాగలేదు.
అయితే ఇద్దరు కావాలా?
ఈ తిని చెప్పింది ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకుని మీరు చూసుకోమని చెప్పింది.
నేను చెప్పానా?
ఏం మాట్లాడుతున్నావయ్యా?
నేను చెప్పానా నీకు? నీకు మైండ్ పనిచేస్తుందా? ఏం మాట్లాడుతున్నావా అని నీకు?
బాబా బాబా,
ఆ
తిరిగి తిరిగి మాకు పైకి వస్తున్నా ఏదో అప్పు చేసినట్టు.
పిల్లకు ఎక్కడైనా ఇచ్చి పెళ్లి చేయాలి కదా.
నమ్మే పరిస్థితి ఉందమ్మా. ఏదో విధంగా నీ కూతురు అయితే అక్కడికి వెళ్ళింది కదా. ఈ అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళినా భార్య కింద చూసినా ఎలా చూసినా వెళ్ళింది కదా, నీ ప్రమేయంతోనే వెళ్ళింది కదా.
తల్లి కాపాడాల్సింది నువ్వు. నువ్వే ఆ పిల్లని అక్కడ తాకట్టు పెట్టావు. బయటనున్న వ్యక్తి ఎంత నీచంగా ఉన్నా కానీ ఇంక మేమేం అనలేకపోతున్నాం ఇక్కడ. నువ్వు అతన్ని అనే అర్హతే నీకు లేదు. ఆయన చీడ పురుగు తెలుస్తుంది, నువ్వు అంతకంటే హేనం. అసలు మా ముందు కూర్చొని మాట్లాడడానికి కూడా నీకు అర్హతే లేదని నా ఫీలింగ్. ఎంత ధైర్యం ఉంటే వచ్చో పిల్ల తప్పిపోయిందని వస్తావా?
ప్లస్ పిచ్చిదాన్ని అంటారు అమ్మాయిని,
మేము నమ్మేస్తాం అనుకున్నావా?
పిచ్చిదాన్ని అంటారు అమ్మాయికి, దొంగ రికార్డులు సృష్టిస్తారా?
బాగలేదు సార్ ఆమెకి.
ఏం బాలేదు
పోలీస్ స్టేషన్ లో ఏం వాగావు నువ్వు వెళ్ళి?
హాస్పిటల్లో చూపిస్తూనే ఉన్నాను, హాస్పిటల్లో చూపిద్దాం.
నీకు, బాలేదు, నీకేదో పెద్ద మానసిక రోగం ఉంది, నీకేదో మెంటల్ ప్రాబ్లం ఉంది. ఒక తల్లి ఒక ఆడదాని అర్హత కూడా నీకు లేదు, నీకు ప్రాబ్లం ఉంది. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళావు?
మా ఇంటి దగ్గర ఒక చిన్న హాస్పిటల్ ఉంటే చూపించాను,
అదే సర్టిఫికెట్ క్రియేట్ చేశారు సార్ చూపించి.
ఎవడిచ్చాడు? పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు.
పక్కన హాస్పిటల్. అట్లా చెయ్యకే, అట్లా చెయ్యకే, ఇంటికి వెళ్దాం రా, ఇక్కడ ఎందుకు రా, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా అన్న.
చీని తీసి నువ్వే
ఆ అమ్మాయిని పట్టుకునే హక్కు నీకు లేదు. కావాలంటే నాలుగు తన్నులు తిను, ఆ అమ్మాయిని తాకే హక్కే లేదు నీకు.
కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, బయట పని చేసుకుని తినడం చేత కదా. వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసుకుంటూ తెచ్చి పెట్టాలా? ఆ అమ్మాయి కూడా చక్కగా చేతికి వచ్చింది, జాబ్ చేస్తున్నా అని చెప్పింది. మీ ఇద్దరిది మీకు సరిపోదా జాబ్ చేసే డబ్బులు?
1 year నుంచి ఆ పిల్ల దొరకలేదు నీకు. ఎలా బతుకుతున్నావు నువ్వు?
ఎతుకుతూనే ఉన్నాను మేడం.
ఎలా బతుకుతున్నావు అన్న అమ్మాయిని ఎతకమని నేను అడగట్లేదు తల్లి. నువ్వు వెతికితే ఆ పిల్ల జీవితం నాశనం అవుతుంది.
ఈ అమ్మాయి లేకపోవటం వల్ల ఆడు చచ్చిపోతున్నాడని ఎత్తుకుతున్నావు అంటున్నావు అంతే కదా?
లేదు సార్, నా కూతురు కావాలని ఎదుగుతున్నాను సార్.
ఆడు కుతకుతలు ఆడిపోతున్నాడు సంవత్సరం బట్టి మీ కూతురు కనిపించకపోయేటప్పటికి.
నా కూతురు కావాలని ఎదుగుతున్నాను సార్.
చెత్ నోర్మి,
ఎందుకు తాకట్టు పెట్టడానికా?
ఎందుకు
ఎందుకు కూతురు ప్రేమతో నా కూతురు కావాలి, లేదంటే వేరే వాడితో సుఖం పంచడం గురించా, తాకట్టు పెట్టడం గురించా, వ్యభిచారం చేయించడం గురించా? ఎందుకు కావాలి నీకు కూతురు? సిగ్గులేని తల్లి.
బా, కన్న కూతురు తల్లిని అసహించుకుంటుందంటే ఇంకా నువ్వు దూకి చచ్చిపోవచ్చు ఎక్కడన్నా తెలుసా?
వాడి గురించి ఎతుకుతున్నావు నువ్వు సంవత్సరం బట్టి, నీ కూతురు మీద ఉండే ప్రేమ గురించి కాదు.
ఏమ్మా, ఏ రోజు ఎక్కడికో తీసుకెళ్లారంట, ఆ నైట్ అబ్బాయితో బలవంతంగా అమ్మాయికి బ్లడ్ కూడా బయటకు వచ్చిందంట. అయినా కానీ నీకు అసలు బుద్ధే రాలేదా? హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాలా? ఆ సీన్ జరిగిందా జరగలేదా? అది చెప్పు ఫస్ట్.
జరగలేదు.
మాట్లాడుకో. ఇప్పుడు వరకు అన్ని ఒప్పుకున్నావు ఒక ఎత్తు, ఇప్పుడు ఒకటి
కొడితే గోప పగిలిపోద్దాం మళ్ళీ నీకు.
కుక్కను గుట్టినట్టు కొడతాను నిన్ను.
నా పేరు చెప్పు నాలుగైనా సైకలాజికల్ ప్రాబ్లం అని తోసిపడేయచ్చు.
ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సగం ఒప్పుకున్న తర్వాత మిగతా ఆ రోజు ఆ సంఘటన జరగలేదని రేప్ చేయిస్తావా కూతుర్ని పక్కలో పడుకోబెట్టి?
ఏం లేదు సార్, పోలీసులు చూసుకోవాల్సిన కేసు ఇది, మనం డీల్ చేసేది కాదు మేడం. పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం, వెయిట్ చేయమనండి.
ఇప్పుడు 3 సంవత్సరాలు నాతో ఉంది కదా మేడం.
ఇవాళ మీ ఇద్దరిని జైలుకు పంపించకుండా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
మా 3 సంవత్సరాలు ఉండింది నాతో. నేను తీరా పెళ్లి చేసుకుంటానే టయానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళు.
ఎంత ధైర్యంగా మాట్లాడేస్తున్నారు.
ఏంటి పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటాననే కదా.
పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాననే నువ్వు 3 సంవత్సరాలు నాతో కాపురం చేసినావు. 3 సంవత్సరాలు కాపురం చేసినావు నువ్వు నాతో. ఈ రోజు పెళ్లి చేసుకుంటా అంటే ఇక్కడికి వచ్చింది.
ఎవరినో పెళ్లి చేసుకుంటావు? ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
మళ్ళీ ఎందుకు వచ్చింది మేడం? 3 సంవత్సరాలు వాళ్ళ ఇల్లు అంతా చూశాను మేడం.
తెలుసా? మీ ఆవిడకి తెలుసా?
వాళ్ళ మొత్తం ఇప్పుడు దాకా 10-20 లక్షలు ఖర్చు పెట్టాను మేడం.
నేను చంపేయాలి, బతకనకూడదు నేను నీలనుకుని.
అలాంటి వాడికి ఇవన్నీ అక్కర్లేదు.
నీకు ముందు తెలియదు?
ఒక కత్తిరి కట్ చేయి.
ఎంత నరకం ఎంత నరకం పెట్టాడు నన్ను.
నీకు ముందు తెలియదా?
గోళ్ళు తగ్గించి చెప్పులను చోటలను.
ముందు తెలియదా?
ఏందిరా ముందు తెలిసేది? ఏంది తెలిసేది? ముందు తెలిసేది.
మళ్ళీ 3 సంవత్సరాలు ఉండింది సార్ నాతో. ఈ రోజు పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళ అమ్మకి చెప్పిన మాట ప్రకారం చేసుకుంటాను.
కూతురు వయసున్న ఆడపిల్లని
ఇవన్నీ మాకు ఎవిడెన్స్ కావాలి పోలీస్ స్టేషన్ కి. మీరు పోలీస్ స్టేషన్ కి ఆ పిల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్ అని చెప్పారు కదా, ఇప్పుడు ఎవిడెన్స్ తో ఇస్తాం. 3 సంవత్సరాల అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లో ఉన్నావుగా, ఉన్నావా లేదా?
ఉన్నా మేడం.
చాలు, ఒప్పుకున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.